ఇక మొదలెడదామా?
నటసింహం Nandamuri Balakrishna అటు రాజకీయంలో ఇటు సినిమాలో యమా దూకుడుగా ఉన్నాడు. ఏపీలో ఎన్నికలు తరుముకొస్తున్న తరుణంలో హిందూపూర్ మీద ప్రత్యేకమైన దృష్టి పెడుతూనే మరో ప్రక్క రాష్ట్ర సమస్యల మీద పోరాటం చేస్తున్నాడు. ఇటు సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో నటిస్తున్న బాలయ్య మరో కొత్త సినిమాకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. గబ్బర్ సింగ్ తో పవన్ కళ్యాణ్ కెరీర్ కి బూస్ట్ ఇచ్చిన Harish Shankar తో బాలయ్య సినిమా చేయబోతున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం Harish Shankar పవన్ కళ్యాణ్ హీరోగా ఒక సినిమా చేస్తున్నాడు. కాకపోతే పవన్ రాజకీయాల్లో బిజీగా ఉండటం వలన ఆ సినిమా పోస్ట్ పోన్ అవుతూ వస్తోంది. ఈ గ్యాప్ లో బాలయ్య కోసం హరీష్ స్టోరీ లైన్ అనుకోవడం, దాన్ని నటసింహం ఓకే చేయడంతో ఆ లైన్ డెవలప్మెంట్ స్టేజ్కి మూవ్ చేసినట్లు తెలుస్తోంది. బాబీ సినిమా తర్వాత బోయపాటి దర్శకత్వంలో అఖండ 2 చేయబోతున్నాడు బాలయ్య. అది పూర్తయిన వెంటనే Harish Shankar సినిమా పట్టాలెక్కే అవకాశం ఉంది. కాకపోతే హనుమాన్ దర్శకుడు ప్రశాంత్ వర్మ కూడా బాలయ్యతో సినిమా చేసే ఆలోచనలో ఉన్నాడు. ఇప్పటికే దాదాపు స్టోరీ కూడా లాక్ అయినట్లు సమాచారం. అఖండ 2 తర్వాత మరి బాలయ్య ఏ సినిమాను స్టార్ట్ చేస్తాడనేది చూడాలి.